ఇవన్నీ పూర్తయ్యాక బోగీలకు పెయింటింగ్ మరో కీలకమైన అంశం. రోజూ వేల లీటర్ల పెయింట్ ఈ బోగీలకు వేసేలా అత్యాధునిక యంత్రాలను వినియోగిస్తోంది ICF paint shop. Railway board సూచించిన రంగుల్ని ఈ వందేభారత్ కోచ్లకు, ఇతర కోచ్లకు వేసే ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. బోగీలకు ఏమాత్రం తుప్పు పట్టకుండా ప్రత్యేకంగా రూపొందించిన యాంటీ కొరోజన్ పెయింట్తో పాటు ఆ పైపూతగా ఆకర్షణీయమైన రంగులు వేస్తుంది పెయింట్ షాప్.
వందేభారత్ కోచ్లు అలాగే ట్రైన్లో అత్యంత ముఖ్యమైనటువంటి భాగం ఇదంతా ఫ్రంట్ ఎలివేషన్. గతంలో వందేభారత్ ప్రవేశపెట్టినప్పుడు చాలా అపవాదులు, దీనిపైన వ్యంగ్యాస్త్రాలు కూడా సంధించినటువంటి పరిస్థితి. చిన్న చిన్న ప్రమాదాలకే కేవలం గేదెలను గుద్దినందుకే ఇవన్నీ కూడా పగిలిపోతున్నాయని చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇదంతా కూడా వందేభారత్ అత్యంత వేగంగా 160 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడానికి వీలుగా ఏరోడైనమిక్ ప్లానింగ్ అయితే చేశారు. ఏరోడైనమిక్ ప్లానింగ్ వల్లనే ఈ వందేభారత్ ఈ తరహాలో రూపొందింది. ప్రస్తుతం చూస్తే కనుక యానిమల్ గార్డ్ అంటారు. ఇది యానిమల్ గార్డ్ అంటే పట్టాలపైన అడ్డు వచ్చినటువంటి దేన్నైనా కూడా పక్కకి నెట్టేసే విధంగా దీన్ని రూపకల్పన కూడా చేసింది integral coach factory.
The purpose of painting is to prevent corrosion as well as to improve the aesthetic appearance. Those two care we are taking care in our paint shop. The three steps involved in painting operation. One is surface preparation, second one is primer application, third one is the finish coat. These are the basic three operations we have to do wherever we go, wherever we not only industry field, outside also. These three steps we have to follow. Advanced technology, recently, actually earlier we used to single pack system, that is alkyd paint system. Now we are switched out to two pack system that is the basically a primer and I mean each coach will be, I mean each paint will be occupied by the base and hardener. Those things we are using the recent technology. Again the two pack system, now we are switched on to advanced technology, wet on wet painting system, which is a costlier paint which will last long for 5 years. What are the coach we are doing.
Coach corrosion అవ్వకుండా ఉండడానికి, రెండోది కోచ్ అందంగా కనిపించడానికి ఇక్కడ చేయడం జరుగుతుంది. కోచ్ కరోజన్ ఉండడం తీయడం వల్ల లైఫ్ పెంచడం జరుగుతుంది, దానివల్ల లైఫ్ పెరుగుతుంది. రెండోది వచ్చి అందంగా జరుగుతుంది. అలాగే కోచ్ డిఫరెంట్ కలర్స్ అప్లై చేయడం, అది డిఫరెంట్ టైప్ ఆఫ్ కోచ్ అని కూడా ఐడెంటిఫికేషన్ తెలుస్తుంది ఆ కోచ్ పెయింట్ చేయడం వల్ల. మాకు బేసిక్ ఇక్కడ నుంచి రెండు చోట్ల నుంచి కోచ్ ఇంటేక్ వస్తుంది. ఒకటి షెల్ డివిజన్, ఒకటి ఎల్హెచ్బి డివిజన్. రెండుగా వచ్చిన దానిలో ఫస్ట్ ఆపరేషన్ వచ్చి ప్రైమర్ ఆపరేషన్, సర్ఫేస్ క్లీనింగ్ ఉంటుంది. సర్ఫేస్ క్లీనింగ్ చేసిన తర్వాత ఆ తర్వాత ఆపరేషన్ వచ్చి ప్రైమర్ అప్లికేషన్ చేస్తాం. ప్రైమర్ అప్లికేషన్కి నెక్స్ట్ ఎనామిల్కి మధ్యలో కోచ్కున్న డెంట్స్ కానీ అండులేషన్స్ కానీ రిమూవ్ చేయడానికి పుట్టి అప్లికేషన్ చేస్తాం. పుట్టి అప్లికేషన్ చేసి పుట్టి ఫ్లాటనింగ్ చేసిన తర్వాత ఆ రికమెండబుల్ శాండింగ్ షీట్స్ రిట్ అప్లికేషన్ చేసి ఆ పైన సర్ఫేసర్ ఆపరేషన్ ముగించిన తర్వాత మనకు కోచ్ యొక్క కోడింగ్ బట్టి అది ఏ సిట్టింగ్ కోచా, చైర్ కార్ కోచా, స్లీపర్ కోచా ఏదైనా బట్టి దాన్ని బట్టి దానికి డ్రాయింగ్స్ ఉంటాయి. ఆ డ్రాయింగ్ బట్టి ఆ కోచ్కి ఎనామిల్ కోట్స్ అప్లై చేయడం జరుగుతుంది. ఈ కోచ్లో రంగులు వచ్చి మీకు ఇక్కడ పేలో మేము వాడేది ఇప్పుడు లేటెస్ట్గా wet and wet system use చేస్తున్నాం. ఈ సిస్టంలో మీకు 5 సంవత్సరాల వరకు పెయింట్ ఫేడ్ అవ్వకుండా ఉంటుంది. దీని మీద క్లియర్ కోట్ అనేది ఫైనల్గా ఆపరేట్ చేస్తున్నాం ఇట్లా మీద. దానివల్ల మీకు 5 years పైన మీకు గ్యారంటీ ఉంటుంది. ఇందులో వందే భారత్ కూడా సేమ్ ఇదే సిస్టమ్ యూజ్ చేస్తాం. Wet and wet latest painting system use చేస్తున్నాం. దానివల్ల దాని ఆస్థెటిక్ లుక్, దానికి ఒక గ్లాసు మీరు బయట కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
భారతీయ రైల్వే చరిత్రలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చిన వందే భారత్ ఎక్స్ప్రెస్ ఇది. ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ చెన్నైలో ఉన్నటువంటి ఈ ఫ్యాక్టరీలో రూపొందినటువంటి ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్లన్నీ దేశవ్యాప్తంగా పరుగులు పెడుతున్నాయి. మొత్తం 77 రేకులకు పైగా వివిధ భారతీయ నగరాల్ని కలుపుతూ అలాగే లక్షలాది మంది జనాన్ని కూడా తమ గమ్యస్థానాలకి చేరుస్తున్నటువంటి పరిస్థితి. శతాబ్ది ఎక్స్ప్రెస్, రాజధాని ఎక్స్ప్రెస్ లాంటి వేగవంతమైన రైళ్ల తర్వాత ఇది అత్యాధునిక రైలుగా ఏసీ చైర్ కారుతో వచ్చినటువంటి వందే భారత్ ఎక్స్ప్రెస్ లక్షలాది మంది ప్రజల్ని, ప్రయాణికుల్ని గమ్యస్థానాలకి చేరుస్తూ ఉన్నాయి. భారత్తో పాటు వివిధ ప్రాంతాలకు కూడా ఎగుమతి అయ్యే దిశగా ఈ వందే భారత్ రైలు రేకులు ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో నిర్మితమవుతున్నటువంటి పరిస్థితి. చెన్నైలోని integral rail coach factory Vande Bharat rail rake కోచ్లు అలాగే రేకుల తయారీలో ప్రస్తుతం విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చింది. ఏడాదికి 3000కు పైగా రైల్వే కోచ్లను తయారు చేస్తూ పూర్తి స్థాయిలో ఒక రకమైనటువంటి దేశ అభివృద్ధికి పాటుపడుతుందని చెప్పాలి. గతంలో 1955లో ఇది స్థాపించినప్పుడు కేవలం బ్రాడ్ గేజ్ సంప్రదాయక రైలు బోగీలను మాత్రమే తయారు చేసినటువంటి ఈ ఫ్యాక్టరీ ఇప్పుడు అత్యాధునికమైనటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి వందే భారత్ ఎక్స్ప్రెస్లను, రైళ్లను తయారు చేస్తుంది. దాదాపుగా 160 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలిగినటువంటి ఆధునికమైనటువంటి ప్రయాణికులకు అత్యంత సౌకర్యవంతమైనటువంటి విదేశీ ప్రమాణాలతో కూడినటువంటి రైళ్లను తయారు చేస్తున్నటువంటి ఇంటెగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ. దీని చరిత్ర, దీని గమనం కూడా పూర్తిగా తెలుసుకోవాల్సిందే. చాలా రేకులను, కోచ్లను, రేకులంటే దాదాపుగా బోగీలతో కూడినటువంటి పూర్తి రైళ్లను రేక్గా వ్యవహరిస్తూ ఉంటారు. ఇవి ఈ రేకులను తయారు చేయడంలో ఈ అత్యంత సామర్థ్యాన్ని, చరిత్రని కూడగట్టుకుంది ఈ ఇంటెగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ. చెన్నైలో ఉన్నటువంటి ఇంటెగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ కేవలం 1955లో దీని ప్రస్థానం చూస్తే కనుక కేవలం ఒక రైలు బోగీని మాత్రమే తయారు చేయగలిగింది. 1955-58 నాటికి కేవలం 74, ఏడాదికి 74 బోగీలను మాత్రమే తయారు చేయగలిగినటువంటి ఈ ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ వివిధ సంవత్సరాల్లో వివిధ కోచ్లను అలాగే చైర్ కార్లను, అత్యాధునిక ట్రైన్లను రూపొందిస్తూ తనను తాను మలుచుకుంటుంది. ప్రస్తుతం 3000 పైచిలుకు కోచ్లను ఇక్కడ తయారీ సామర్థ్యం ఈ ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో ఉంది. ప్రస్తుతం చూస్తే కనుక ఫస్ట్ బోగి 1955లో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించినటువంటి సమయంలో తయారు చేసినటువంటి first BG broad gauge coach ఇది. ఆ తర్వాత వివిధ సందర్భాల్లో వివిధ రకాలైనటువంటి రైళ్లను ఈ కోచ్ ఫ్యాక్టరీ తయారు చేసింది. స్విట్జర్లాండ్ అందించినటువంటి సాంకేతిక సహకారంతో రూపొందించినటువంటి వివిధ కోచ్లు వివిధ స్థాయిల్లో రికార్డు సృష్టించాయి. డీజిల్ ఎలక్ట్రిక్ మల్టిపుల్ యూనిట్తో పాటు బీజీ బ్యాలెన్స్ వీల్స్, అలాగే వివిధ రైళ్లను, రైలు కోచ్లను తయారు చేయగలిగింది. డెక్కన్ క్వీన్ కోచ్, ఇక వందే భారత్ 2023లో వందే భారత్, అంతకుముందు 2023లో LHB push pull రైళ్లను తయారు చేసింది. 2022లో వందే భారత్, అలాగే శ్రీలంకకి, అలాగే మలేషియా, శ్రీలంక, బర్మా, అలాగే బంగ్లాదేశ్ లాంటి 10 దేశాలకి ఈ ప్రాంతం నుంచి ఎగుమతులు కూడా అవుతున్నాయి. మొత్తం మీద ఒక దేశ ప్రతిష్టని నిముడించేలాగా ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ ఇక్కడ వ్యవహరిస్తుంది. అత్యంత విప్లవాత్మకమైనటువంటి మార్పుగా ఈ ఇక్కడ మామూలు సాధారణ బోగీ తయారీ నుంచి ప్రస్తుతం అత్యాధునికమైనటువంటి వందే భారత్ కోచ్ల తయారీ వరకు కూడా ఈ ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణాత్మకంగా వ్యవహరిస్తోంది. మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ఈ ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ వ్యవహరిస్తోంది. కెమెరా పర్సన్ నరేష్తో కలిసి Dhananjay, ETV news, integral coach factory, Chennai.